ఆహాహాహాహా, బాగుంది, చాలా బాగుంది, ఎంతో బాగుంది. మహాబలి జలంధర, తమరు కేవలం మహాబలియే కాదు, మహాజ్ఞానులు కూడా. తమరు పుట్టిన ఈ భూమి ఎంతో ధన్యమైంది.
ఆ స్వర్గము ఆకాశము కూడా మా వల్ల ధన్యమైపోతాయి. ముందు చెప్పు, నీవిక్కడికి ఏ ఉద్దేశంతో వచ్చావు? మునుపొక మారు నీవు నన్ను మూర్ఖుణ్ణి చేశావు.
లేదు లేదు మహాబలి, అలా చేయవలసిన <laughs> అవసరమే లేదు.
అవసరమే లేదా? అయితే మరి నన్ను లక్ష్మీ విష్ణువులతో బంధుత్వం పెంచుకోమని ఆదేశించావు. నీ గురించి అంటారు కదా, నీవు వెళ్ళిన చోటల్లా కూడా అక్కడ ఆ రాక్షస భాషలో దాన్ని తంపులు అంటారు. నీవు వెళ్ళిన చోటల్లా తంపులు పెడుతూ ఉంటావు. నాకు తంపులు పెట్టవచ్చావనరదా?
విన్నదంతా నిజమైపోదు కదా మహాబలి.
కొంతైనా నిజం అవుతుంది కదా. నాకు తెలుసులే, నీ పనులు కొంత కొంత కాదు, కొంచెం కొంచెంగా ముందుకు సాగుతాయి. నాకంతా తెలుసు నారదా. ఇక నీ వచ్చిన ఉద్దేశం చెప్పు.
చెప్పేందుకు ఇంక ఏం మిగిలిందని మహాబలి? కొంత కొంత అంతటిని రెండిటినీ కలిపేసి మొత్తమంతా తమరే చెప్పేశారుగా. నారాయణ నారాయణ, తమకు నాపై విశ్వాసమే లేనప్పుడు నేనేం చెప్పినా ఏం లాభం మహాబలి? నేనిక్కడికి వచ్చినది తమ హితం గురించి చెబుదామని. కానీ ఇక నేను వెళతాను.
ఆగు నారదా, ఇలా నారాయణ నారాయణ అనకుండా ఏం చెప్పడానికి వచ్చావో అది చెప్పు.
నారాయణ.
మా హితం గురించైతే మేము నమ్ముతాములే, కాని జాగ్రత్త జాగ్రత్త నారదా. నీవు గనక మోసం చేశావంటే మేము బలప్రయోగం చేస్తాం, తెలుసా?
మహాబలి, తమకు నాకు మధ్య మోసం బలం ప్రవేశం సాధ్యమే కాదు. నేనేం చెబుతున్నాను? ఆ అదే తమకిప్పుడు స్వర్గంపై ఆక్రమణ చేయవలసిన అవసరం ఉందా?
ఇప్పుడు ఇంకా అంటే ఏమిటందులో నీ ఉద్దేశ్యం? ఇప్పుడేగా ఆశ్చర్యం ప్రకటిస్తున్నావు, మేమింకా స్వర్గాన్ని జయించలేదేమని. ఇప్పుడు మళ్ళీ మొదటికొస్తున్నావే.
అసుర రాజా, నేనిదంతా ఎందుకు చెబుతున్నానంటే ఆ దేవేంద్రుడు దేవతలు తమరంటే భయభీతులే. వాళ్ళు యుద్ధం చెయ్యకుండానే తమతో ఓడిపోయారు. ఆ శ్రీ మహావిష్ణువు శ్రీ మహావిష్ణువు వైకుంఠం తిరిగి వెళ్ళిపోయారు. ఇక ఆయన దేవతలకు ఎన్నడూ సహాయం చేయనే చేయరు. నారాయణ నారాయణ. ఇప్పుడు తమరెప్పుడు కావాలంటే అప్పుడు స్వర్గంపై ఆక్రమణ చేసి ఆధిపత్యం పొందవచ్చు.
అంటే ఇక తమకు స్వర్గంపై ఆధిపత్యం పొందటానికి అంత పెద్ద పరాక్రమం అవసరమే లేదు.
నీవు మమ్మల్ని ప్రశంసిస్తున్నావా లేక మమ్మల్ని పరీక్షిస్తున్నావా నారదా? స్వర్గాన్ని ఆక్రమించటం పెద్ద కష్టం కాకపోవచ్చు, కానీ ఒకటి మాత్రం నిజం, దానిపై ఆధిపత్యం గొప్ప విషయమే.
అది నిజం కావచ్చు మహాబలి. ఒకవేళ మీరు స్వర్గంపై ఆధిపత్యం పొందితే ఈ ప్రపంచంలో మరి దేనిపైనా ఆధిపత్యం పొందవలసిన అవసరమే ఇక ఉండదు. ఇప్పుడు తమరు సంపూర్ణ జగతిలో సర్వోత్తమ శక్తిశాలి, పరాక్రమం గల అజేయ సామ్రాట్టులే.
ఇదంతా మాకు తెలుసు నారదా. ఇక నీవు చెప్పవలసిందల్లా మాకు తెలియనిది మాత్రమే.
తెలుసుకోవటం వల్ల ఏమవుతుంది అసుర్రాజా? తమరు దానిపై ఆధిపత్యం పొందలేకపోతే ఎవరికి తెలుస్తుంది తమరి పరాక్రమం బాహుబలమును?
కానీ అదేమిటి?
ఒక అపురూప రత్నమే రత్నం,
ఎలాంటి రత్నం? ఎక్కడుందా రత్నం?
స్త్రీరత్నం. ప్రపంచంలోని సర్వశ్రేష్ఠ స్త్రీరత్నం. ఎలాంటి స్త్రీరత్నం అంటే ఆమెను కైవసం చేసుకున్న పిమ్మట ఇంకా దేన్ని పొందాలనే ఇచ్ఛ మిగలనే మిగలదు. నారాయణ నారాయణ. మహాసౌభాగ్యవతి, పరమ విదూషి, అతిలోక సౌందర్యవతి.
నారదా, చెప్పమంటే చెప్పవే, ఎవరు ఆ స్త్రీరత్నం? ఎక్కడుంటుందామె?
ఉన్నత స్థాయి వ్యక్తులు ఉన్నత స్థానంలో ఉంటారు మహాబలి. మరి ఈ దివ్య సుందరి కూడా ఉన్నత స్థానంలోనే ఉంటుంది. సాధారణ జనులక్కడికి చేరుకోవడం అసంభవం.
మేం చేరుకుంటాం అక్కడికి. మరి నీవు చెప్పవేమి ఆమె ఎవరో?
తమరక్కడికి చేరుకోగలిగితే మహాబలి, ఈ ముల్లోకాల సమస్త సంపదలు, ఐశ్వర్యము, ఎన్నో వైభవాలు తమకు సొంతమైపోతాయి. ఆ స్త్రీరత్నాన్ని పొందిన పిమ్మట తమరెంత శక్తివంతులవుతారంటే ప్రపంచంలోని సమస్త శక్తులు తమకు పాదాక్రాంతమైపోతాయి.
మరి నారదా, ఇదంతా జరగాలంటే మేము ఆ స్త్రీరత్నాన్ని పొందాలి కదా. ఆమెని మేము గనక పొందాలంటే నీవు మాకు చెప్పాలి ఆమె ఎవరో.
ఆమె ఎవరనేది ఆమె ఎవరనేది చెప్పాలంటే నా వద్ద తగిన మాటలు లేవు, గొంతు పెగలదు. నేను చెప్పగలిగిందల్లా మహాబలి ఆమె శక్తికి సౌందర్యానికి ప్రతిబింబమే. అప్సరసలో ఆమెను గనక తాకితే ఆమె మాసిపోతుంది. నిజం తమరికి నిష్ఠూరంలా అనిపించకపోతే తమరిని క్షమాపణ కూడా యాచించకుండా చెబుతాను. మీ మహారాణి వృంద కూడా ఆమె సమక్షంలో నిలబడితే దాసిలా ఉంటుంది. మహాబలి, ఆమె సౌందర్యం మాటలకు అతీతమైనది.
ఆ స్త్రీ ఎవరు? ఆమె పేరేమిటి?
శివ సతీమణి పార్వతి.
కైలాసంలో ఉంటుంది. ఆ విభూతిధారి, సర్పధారి, చర్మధారి శివునితో పాటు నారాయణ నారాయణ. ఆమె తమతో గనక ఉంటే శక్తి సౌందర్యాలు కలవగా ఆమె శోభ ఇనుమడిస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు అలాగే జరుగుతుంది నారదా.
అలాగే జరగాలి మహాబలి, అలాగే జరిగి తీరాలి. లేకుంటే తమరి ఈ వైభవం, విశాల సామ్రాజ్యము, శక్తి సామర్థ్యాలు అన్నీ వ్యర్థమవుతాయి. తమరు శీఘ్రాతి శీఘ్రంగా ఆమెను పొందటానికి ప్రయత్నించండి. తమరు ఆమెను పొందిన వెంటనే మాత్రం నాపై దయతో నాకు తెలియచేయండి. నేను తమకు శుభాకాంక్షలు చెప్పడానికి వస్తాను మహాబలి. నారాయణ నారాయణ
ఇక పార్వతిని పొందటమే జలంధరుడి జీవిత లక్ష్యం. మేము పార్వతిని ఆ చర్మధారి సర్పధారి శివుని నుంచి వేరు చేసేస్తాం.
నారాయణ నారాయణ నారాయణ. Om Namah Shivaya.
రా నారదా, చెప్పు, ఏం చేసొచ్చావు?
ఏం చెప్పను పరమేశ, నేను చేయకూడని ఒక కార్యం చేసి వస్తున్నాను.
ఏ
ఓ పరమేశ, తమరు నా కోరికకు విరుద్ధంగా కార్యాన్ని చేయించి నాలో నేనే సిగ్గుపడేట్టు చేశారు. ప్రభు, దీనికి ప్రాయశ్చిత్తం ఎలా దొరుకుతుంది? ఈ అపరాధం నుంచి ఎలా విముక్తుణ్ణి కాగలను ప్రభు, ఎలా విముక్తుణ్ణి కాగలను? అప్పుడప్పుడు నాకు గుర్తుకొస్తూ ఉంటుంది, ఆ జలంధరుణ్ణి భ్రమింపచేయటానికి నేను పార్వతీమాత గురించి ఏమేమో నోటుకొచ్చినట్టు వాగాను. అది జ్ఞాపకం వచ్చి నా మనస్సు గ్లానితో దుఃఖంతో నిండిపోతోంది. ప్రభు, నన్ను క్షమించండి.
నారదా, జ్ఞానివై ఉండి కూడా అజ్ఞానిలాగా ప్రవర్తించవలసిన అవసరము ఏమొచ్చింది? నీవింతదాకా ఏం చేసినా అన్నా స్వేచ్ఛతో కాదు, మా ఆదేశం వల్ల చేశావు. నీకిది కూడా బాగా తెలిసినదే కదా. అది మేమిచ్చిన ప్రేరణ అయినా అలా ప్రేరణ పొంది నీవేది చేసినా దానికి మూలకారణం లోకహితమే కదా. ఉగ్రస్వభావుడైన Jalandarudu ఎక్కువ కాలం భూమిపై జీవిస్తుంటే ఎందరో అమాయక ప్రజలను బాధించగలడు.
అతడికి వినాశనాన్ని కలిగించడానికే మనమిరువురము నడుం కట్టాం.
కానీ జలంధరుడి వినాశానికై మా పార్వతీమాత పేరును దురుపయోగం చేయడం అవసరమా పరమేశ?
దీనివల్ల పార్వతి పేరుకు ఏమాత్రం కళంకం కలగదు నారదా. కానీ జలంధరుని వంటి పాపాత్ములకు మృత్యువుకు దారిచూపే నిమిత్తమై అనూహ్యమైన ఏర్పాట్లు కూడా చేయవలసొస్తుంది. దీనివల్ల వారి అవినీతియే వారిని నీతివిరుద్ధమైన పనులు చేయించి మృత్యుముఖం వైపు నెట్టివేస్తుంది.
అవును పరమేశ, అకాల మృత్యువు వాత పడేవారు అవినీతి మార్గాన పయనించక తప్పదు.
అదే జరుగుతోంది నారదా.
<laughs> ఓ త్రికాలదర్శి, తమరి లీలలు అపరిమితమైనవే కాక ఆశ్చర్యదాయకము, కల్పనాతీతము కూడా. ఎంత చాతుర్యంతో తమరు లీలలు సృజిస్తారంటే అంతటా అద్భుత పద్ధతిలో తమరు వాటిని సమీకరిస్తారు కూడా. నారాయణ నారాయణ. పరమేశ, ఇప్పుడు మహావిష్ణువు లక్ష్మీమాత జలంధరుని అతిథులు కారు. అంటే జలంధరుని భాగ్యస్థానంలో ప్రతికూల గ్రహాలు ప్రవేశించాయి.
అవును నారదా, లక్ష్మీ విష్ణువు అక్కడ అతిథులు కావడం, ఆ తర్వాత అక్కడి నుంచి అదృశ్యులైపోవడం అవి పూర్వనిశ్చితమైనవే.
Om Namah Shivaya. సర్వత్రా పరమేశ్వరుని లీలలే అన్నమాట. అది జలంధరుడు కానీ సతీ వృంద కానీ. నారాయణ నారాయణ.
వృందా,
స్వామి, స్వామి, త్వరగా వచ్చేసారా స్వామి?
ఇక మాకు స్వర్గాన్ని జయించాలన్న కోరిక లేదు. ఇంకా మేము కామినీరత్నాన్ని పొందాలని కోరుతున్నాం.
కామినీరత్నమా?
అంటే స్త్రీరత్నం.
స్త్రీరత్నమా? అది తమ వద్దనే ఉందిగా, స్వయంగా మీరే అంటుంటారు కదా.
మేము నీకు మారుగా ఒక కొత్త స్త్రీరత్నాన్ని తెస్తాం. శక్తివంతుడైన సామ్రాట్టు ఎక్కువసేపు ఒకే రత్నంతో సంతుష్టుడు కాలేడు.
ఏమిటి తమరు అంటున్నది స్వామి? తమరు మర్చిపోతున్నారా? ఆ పరమేశ్వరుని కృప వల్ల నా పాతివ్రత్యమే తమను కాపాడుతోందని. తమరు గనక ఎవరైనా పరస్త్రీని కాముకతతో చూస్తే అటువంటి పరిస్థితిలో నా పాతివ్రత్యం తమరిని రక్షించగలదా? ఆ పరమేశ్వరులు నాకు శక్తినివ్వగలరా?
పేరెత్తకు ఆ శివుడిది.
భక్తవత్సలుడు పరమేశ్వరుని పేరంటే ఇంతటి ఈర్ష్య!
ఎందుకు?
ఎందుకంటే నీ స్థానంలో ఏ రత్నాన్ని నేను తేగోరుతున్నానో ఆమె శివుని భార్య పార్వతీయే.
శివ శివ శివ,
ప్రపంచంలో సర్వశ్రేష్ఠ సుందరి పార్వతి ఇక మా మహలుకు శోభలు తెస్తుంది.
ఏమిటంటున్నారు? ఎందుకంటున్నారు అలా తమరు? తమరికి అసలు నోరెలా వస్తోంది ఇలాంటి పాపపు మాటలు ఉచ్చరించడానికి? అయ్యో, ఆవిడ శక్తియే శక్తి, జగన్మాత, జగజ్జనని, జగదంబ కదా. ఆవిడ గురించి ఆవిడ గురించి ఇటువంటి దురాలోచన చేసేవారికి నరకంలో కూడా స్థానం లభించదు, లభించదు.
నీకెవరు చెప్పారు మాకు నరకంలో చోటు కావాలని? అవసరం లేదు. అందుకనే మరి పార్వతిని మా రాజమహలుకు రాణిని చేస్తాం మేం.
పరిణామం అంటే భయం లేదా తమకు?
పరిణామమంటే భయపడేవారు వారి జీవితాన్ని అనుభవించలేరు.
వద్దు వద్దు స్వామి, నేను తమర్ని పాపం ఎన్నడూ చేయనివ్వను, చేయనివ్వను.
జాగ్రత్త వృందా, జాగ్రత్త. నీవు గనక మా మార్గానికి అడ్డు వచ్చేందుకు ప్రయత్నిస్తే, లేదా పార్వతికి మాకు మధ్య వచ్చే ప్రయత్నం చేస్తే మేము నిన్ను సంహరించేస్తాం.
లక్ష్మీదేవి అక్క, లక్ష్మీదేవి, వీరిద్దరు ఎక్కడికెళ్లారో ఏమో.
మేము మహలంతా గాలించి వేశాం. బహుశా వారిద్దరూ వెళ్ళిపోయారేమో.
వెళ్ళిపోయారా? చెప్పకుండానే సమస్తం వినే ఉంటారు. స్వామి అన్న మాటలు కూడా వినే ఉంటారు. ఓ ప్రభు, ఓ పరమేశ్వర, నా భర్తకు సద్బుద్ధినియ్యి పరమేశ. ఓ సంపూర్ణ జగత్తుకే స్వామి, నా స్వామికి సద్బుద్ధినియ్యి పరమేశ.
మహాబలి జలంధరుడికి జై! మహాబలి జలంధరునికి జై! మహాబలి జలంధరునికి జై!
అసురాది నాయకుడు మహాబలి జలంధరునికి జై! సామ్రాట్టులలో సామ్రాట్టు మహాబలి జలంధరునికి
వచ్చేసావా రాహు? మేము నీకోసమే వేచి ఉన్నాము.
నన్ను ఎందుకు పిలిచారు మహాబలి?
రాహు, ఈ కార్యం విశేషమైనది. ఇతరులెవరూ అది చేయడానికి సమర్థులు కారు. అందుకే నిన్ను పిలిపించాను.
ఆజ్ఞాపించండి మహాబలి, నేను ఏ కార్యం చెయ్యాలి?
ఆజ్ఞను మేమెలాగో ఇస్తాము, కాని దాన్ని మరి నీవు పాటించాలి సుమా.
ఓ అసురరాజా, తమరి ఆజ్ఞను ఉల్లంఘించే దుస్సాహసం నేనెలా చెయ్యగలను?
అయితే కైలాసవాసి శివుడికి వెళ్ళి చెప్పు, మాకు తన అందమైన రూపవతి అయిన భార్య పార్వతిని ఒప్పగించమను.
అసురరాజా, అలా చెయ్యటం మంచిది కాదు.
జాగ్రత్త రాహు, మాకు మంచి చెడ్డలేవో చెప్పే దుస్సాహసం గురువు శుక్రాచార్యులు కూడా చెయ్యలేరు. మరి నీవెందుకు మాకు శత్రువు కాదలిచావు?
కానీ మహాబలి!
భయపడుతున్నావా రాహు? భయంగా ఉందా?
మహాబలి, కామదేవుడు ఒక్క కామ ఉత్పన్నం చేయ ప్రయత్నించగానే ఆ శివుడు తన మూడో కన్ను తెరిచి అతన్ని భస్మం చేసేశాడు. కామదేవుని భస్మం అతని భార్య రతికి లభించింది. కానీ నేనాయనకు భార్యను అప్పగించమని చెబితే మరి నా భస్మం ఎవరికైనా లభిస్తుందా మహాబలి?
రాహు, పిరికి పంద, భయపడి ఇతర అసురులను కూడా భయభీతులు చేస్తున్నావు.
మహాబలి, శివుని సమక్షంలో అశుభమైన మాటలు పలకడానికి ఎవరికి భయం వేయదు. మరి ఆయన అసురులకెంతో పూజ్యులు కూడా. ఆయన ఎదుటకు వెళ్ళి ఇలా అనడం.
నీ ప్రేలాపన కట్టి పెట్టు. ఇదిగో విను, ఇప్పటిదాకా నీ తల మాత్రం మిగిలింది. నీవు మా ఆజ్ఞను పాటించకపోతే నేను దాన్ని ఖండించేసి సముద్రంలో పారేస్తాను. కైలాసంలో శివుని ఎదుటకు వెడితే నీ వినాశం జరగవచ్చునేమో, కానీ వెళ్ళకపోతే నీ వినాశనం నిశ్చయమే. ఇక చెప్పు, నీవక్కడకు వెడతావా వెళ్ళవా? చెప్పు.
వెళతాను మహాబలి, తప్పక వెళతాను, వెళతాను, వెళుతున్నాను అసుర రాజా.
హా హా.